Welcome to our channel. పన్నెండేళ్ల తర్వాత గురు వక్ర గమనము ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. మనిషి వ్యక్తిత్వంపై గురుగ్రహ ప్రభావం స్పష్టంగా ఉంటుందని తెలిసిందే. ఈ గ్రహంలో వచ్చే మార్పులు జీవితంలో కీలక మలుపులకు కారణమవుతుందని పండితులు అంటారు. తాజాగా పన్నెండు ఏళ్ల తర్వాత ఇలాంటి కీలక మార్పు జరగబోతూ ఉంది. బృహస్పతి గ్రహం ప్రతి రాశిపై దీర్ఘకాల ప్రభావం చూపే శక్తివంతమైనటువంటి గ్రహము. సుమారు పన్నెండు ఏళ్ల తర్వాత గురు వక్రగమనం నుంచి బయటపడడం విశేషంగా భావిస్తారు. ప్రస్తుతం బృహస్పతి మిథున రాశిలో సంచరిస్తూ వక్రస్థితిలో ఉంది. మార్చి ప్రారంభం నుంచి నేరుగా గమనం ప్రారంభమవుతుంది. ఈ మార్పు కొద్ది రాశుల వారి జీవితంలో కీలక మార్పులు తెస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద పంచాంగం ప్రకారం గత సంవత్సరం నవంబర్ పదకొండు బృహస్పతి కర్కట రాశిలోనికి ప్రవేశించాడు. అక్కడ కొంతకాలం వక్రస్థితిలో ప్రయాణించిన తర్వాత డిసెంబర్ ఐదున మిథున రాశిలో అడుగుపెట్టింది. అప్పటి నుంచి గురు వక్రగమనంలోనే కొనసాగుతూ మార్చి పదకొండు రెండు వేల ఇరవై ఆరున పూర్తిగా పూర్తిగా నివర్తి దశకు చేరుతుంది. అయితే మార్చి ప్రారంభం నుంచే ప్రత్యక్ష సంచార ప్రభావం మొదలు మొదలవుతుందని ఒక అంచనా. వృషభ రాశి వారికి ఆర్థిక బలం పెరుగుతుంది. వృషభ రాశి వారికి గురు నివర్తి మంచి సంకేతాలు ఇస్తుంది. బృహస్పతి రెండు ఇంట్లో నేరుగా సంచరిస్తుంది. దీని ప్రభావంతో ఆదాయం స్థిరంగా పెరుగుతుంది. డబ్బు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. మాటల గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాలు వార్తలు వినిపిస్తాయి. ఆరోగ్యం బలపడుతుంది. మానసిక ఒత్తిడి కూడా తగ్గడం అనేది జరుగుతూ ఉంటుంది. సింహరాశి వారికి ఆదాయం పెరుగుతుంది. రాశి వారికి గురు నివర్తి ప్రత్యేక లాభాలు ఇస్తుంది. బృహస్పతి పదకొండింట్లో సంచరించడం వల్ల ఆదాయ వృద్ధి స్పష్టంగా కనిపిస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపార ఒప్పందాలు అనుకూల ఫలితాలు ఇస్తాయి. పెట్టుబడుల ద్వారా లాభాలు వచ్చే అవకాశం ఉంది. బ్యాంక్ బ్యాలెన్స్ అంచనా కన్నా వేగంగా పెరుగుతుంది. స్నేహితుల సహాయ సహకారాలు కూడా పెరుగుతాయి. మీనరాశి వారికి గురు నివర్తి అనుకూల ఫలితాలు ఇస్తుంది. నాలుగింట్ల బృహస్పతి ప్రత్యక్ష సంచారం జరగడం వల్ల భౌతిక సౌకర్యాలు పెరుగుతాయి. ఇల్లు, వాహనాలు కొనే అవకాశం ఉంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు వస్తాయి. కొత్త పని ప్రారంభించాలని వారికి సరైన సమయము. తల్లి ఆరోగ్యం కూడా మెరుగుప మెరుగుపడడం లేదా సంబంధం బాంధవ్యాలు కూడా మెరుగుపడతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.